Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం మీ పర్సన్ అండ్ మీకు మీ అసలు నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ వీడియో చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ ఇది ఒక general collective and timeless reading. And personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఎవరికి కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు అండ్ డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ప్రజెంట్ మీ పర్సన్ అసలు మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, బిజీ ఉన్నారా లేక మిమ్మల్ని నిజంగా అవాయిడ్ చేస్తున్నారా అని చూద్దాం. Okay, so behind the deck Ace of Pentacles. Ace of Pentacles, financial gift ఇస్తారు ఎవరో మీకు, ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుందని మీకు కానీ మీ పర్సన్కి కానీ ఎవరో ఫైనాన్షియల్గా హెల్ప్ కూడా చేయొచ్చు, మేబీ మీరే చేయొచ్చు. నైట్ ఆఫ్ వాండ్స్, కొన్ని బ్లిస్ఫుల్ థాట్స్ అయితే ఉన్నాయి మీకోసం, మీ పర్సన్కి. నెక్స్ట్ వీక్ ఆన్వర్డ్స్ మీ పర్సన్ మీకు అవైలబుల్ ఉంటారు ఫర్ కమ్యూనికేషన్. మీ పర్సన్ చాలా మంచి మంచి ఏమంటారు తన మైండ్లో ఉన్న థాట్స్ అన్నీ కూడా మీకు చెప్తూ ఉంటారు. మీరు షాక్ అవుతారు, మీ పర్సన్ ఏంటి ఇలా అయిపోయారు. బట్ కొంతమంది విషయంలో వీళ్ళు ఏదో హెల్ప్ అడుగుతారు మిమ్మల్ని అండ్ మీరు చేస్తారు కూడా. ఓకే, సెలబ్రేషన్, మీరు అండ్ మీ పర్సన్ కలిసి సెలబ్రేట్ చేసుకోవచ్చు, లేదా ఎనీ ఒకేషన్కి మీరు అటెండ్ అవ్వచ్చు. సో మీ పర్సన్ మేబీ పాస్ట్లో మిమ్మల్ని ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టినట్టున్నారు.
సో ఏంజిల్స్ మిమ్మల్ని ఇలాగా కామా వాటర్స్కి తీసుకెళ్తున్నాయి. ఎందుకు అనంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మీ పర్సన్ అయి ఉండొచ్చు, ఇది మీరు అయి ఉండొచ్చు, బట్ ఏంజిల్స్ మిమ్మల్ని ఇలా ప్రొటెక్ట్ చేస్తున్నాయి. ఓకే, ఇలా దూరంగా తీసుకెళ్ళిపోతున్నాయి ఏంజిల్స్, తీసుకెళ్ళిపోతున్నారు మిమ్మల్ని. ఎందుకు అనంటే ఈ గొడవలు, ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నిటి నుంచి రక్షించడానికి మిమ్మల్ని ఏంజిల్స్ అలా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. సో ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఇవి. Okay, Ten of Swords, completely scattered. అసలు జీవితం మీద ఏమంటారు, హోప్లెస్నెస్ వచ్చింది మీ పర్సన్కి. ఆశ లేదు, లైఫ్ అంటే ఏంటి ఇలా ఉంది, అసలు ఈ లైఫే వేస్ట్, ఏ హోప్స్ లేవు మీ పర్సన్కి. ఓకే, మీ పర్సన్ మీకు మిమ్మల్ని ఇక్కడ తనకి ఇద్దరికి మ్యాచ్ కాదు అనుకుంటున్నారు. అంటే మేబీ ఏజ్ అయి ఉండొచ్చు, లేదా క్యాస్ట్, రిలీజియన్ అండ్ స్టేటస్ ఇవన్నీ కూడా డిఫరెన్సెస్ ఉండొచ్చు. సో ఇలాంటి డిఫరెన్సెస్ అన్నీ కూడా మీ పర్సన్ ఇప్పుడు చూస్తున్నారు, నేను కరెక్టేనా అసలు అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. Chariot card. So మీ పర్సన్ సిచ్యువేషన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు, మీ వైపు అయితే రాబోతున్నారు. ఓకే, ట్రావెల్ కార్డ్ అది, లేదా మీరు ట్రావెల్ చేయొచ్చు, లేదా మీ పర్సన్ ట్రావెల్ చేయొచ్చు, లేదా ఇద్దరూ కలిసి ట్రావెల్ చేయొచ్చు. సో అలాంటి కోరికలు ఏవో ఉన్నాయి మీ పర్సన్కి, అది కూడా చెప్తారు, నెక్స్ట్ వీకే చెప్తారు ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది. హై ప్రీస్టెస్ ఎనర్జీ, ఇది మీ energy. Nurturing, caring, abundant and independent person. So me person ఇలా పాస్ట్కి స్టక్ అయి ఉన్నారు. పాస్ట్ అంటే మీరు ఇక్కడ మీ రిలేషన్షిప్ని ఇట్లా సెక్యూర్గా ఉంచారు, వదిలేయలేదు. తను వదలట్లేదు, మిమ్మల్ని వదిలితే మీరు వదిలేయాలని కూడా అనుకోవట్లేదు. సో ఫైనలీ మీకు మిమ్మల్ని రీచ్ అవుతారు మీ person. King of Wands energy, మేష, సింహ, ధనుష్ రాశులు ఉన్నాయి ఇక్కడ. స్టబర్న్. సో ఆ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఇది మీ పర్సన్ ఎనర్జీ. ఇక్కడ ప్రాబ్లం ఏంటనంటే మీ కాంబినేషన్ ఎలా ఉందంటే, ఇక్కడ మీ కింగ్ ఆఫ్ వాండ్స్ ఇక్కడ మీ పర్సన్ అయితే మేల్ అయితే ఫీమేల్ ఈ ఎనర్జీస్లో ఉన్నారు.
High Priestess energy. So ఇది ఒక స్టబర్న్ ఎనర్జీ, ఇది చాలా సాఫ్ట్ ఎనర్జీ. ఓకే, సో అందుకే ఇలాంటి సెపరేషన్ వచ్చింది. ఎనర్జీస్ కూడా మ్యాచ్ కాలేదు. Ace of Cups, again marriage, commitment, messages, communication, new relation. Okay, so me person ఇలాంటి ఈ ఎనర్జీస్లో మీ దగ్గరికి వస్తారు అండ్ మీరు కూడా ఇదే ఎనర్జీస్లో ఉన్నారు ప్రజెంట్. మీరు మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది కూడా అదే. నైట్ ఆఫ్ సోర్డ్స్, ఏవో క్లా కాన్ఫ్లిక్ట్స్ ఏవో ఉన్నాయి మీ లైఫ్లో అండ్ మీ పర్సన్స్ లైఫ్లో. స్టార్ కార్డ్, ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు మీరిద్దరూ ఇప్పుడు. ఒక న్యూ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది, అందులో మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసేసుకుంటారు ఇద్దరు. అండ్ న్యూ రిలేషన్ స్టార్ట్ చేస్తారు. న్యూ రిలేషన్ అంటే ఒక new life with same person. Okay, behind the deck Queen of Pentacles. ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఈ ఎనర్జీకి మ్యాచ్ అవుతుంది. సో ఇవి మీ energies. Independent, abundant, nurturing, caring and supporting person. Okay.